Big boss హౌస్లో అందరికీ పెద్ద షాక్ ఇచ్చారు శివాజీ గారు. అయితే నిన్న ఎపిసోడ్ చూసుకుంటే బిగ్ బాస్ హౌస్లో నిన్న సిక్స్త్ వీక్ నైని ఎలిమినేట్ అయి బయటకు వెళ్ళిపోతుంది. నైని ఎలిమినేట్ అయిపోద్దని అసలు ఎవరు ఊహించుకోలేదు. ఈసారి అయితే అశ్విని ఎలిమినేట్ అయిపోద్దని అనుకున్నారు. కానీ నైని తన ఆట బాగా ఆడినా సరే తన ఎలిమినేట్ అయి వెళ్ళిపోవడం చాలా బాధాకరం అని చెప్పవచ్చు. అయితే బిగ్ బాస్ హౌస్లో ఇంకా తే శివాజీ గారు నైని ఎలిమినేషన్పై చాలా బాధపడుతూ నేనైతే హౌస్లో ఉండడం వేస్ట్ అని నేను అనుకుంటున్నాను, చెయ్యి బాగాలేదు, అలాగే బ్యాక్ పెయిన్ కూడా, నేను నేను ఎలిమినేట్ చేయండి, నైని ఉంచండి, తన గోల్తో హౌస్లోకి వచ్చింది అంటూ big boss house house big బాస్ని అడిగినప్పటికీ బిగ్ బాస్ ఆ దా అంగీకారం ఒప్పుకోలేదు. అయితే బిగ్ బాస్ హౌస్లో సిక్స్త్ వీక్ నైని ఎలిమినేషన్ అయి బయటకు వెళ్ళిపోయే వెళ్ళేటప్పుడు అప్పుడే శివాజీని కూడా బయటికి పంపించడం, గే గేట్లు ఓపెన్ చేసి బయటకు పంపించడం అయితే జరిగింది. అది ఇదంతా చూస్తున్న అందరూ ఒకసారిగా షాక్ అయ్యారు, ఏంటి ఏమని. అయితే ఎలిమి బయటికి వెళ్ళిన శివాజీ గారు రెండు గంటల తర్వాత తిరిగేసి వచ్చేసారు. తను ఎందుకు బయటకు పంపించారు, తన హెల్త్ బాగోపోవడంలో స్కానింగ్లు అంటూ ఒక గంట రెండు గంటల సేపు తను బయటకు పంపించినట్లు తెలుస్తుంది. అయితే తను బయటకు వెళ్ళేటప్పుడు ఎవరు అలాగే ప్రిన్ పల్లవి ప్రశాంత్ చాలా ఎమోషనల్ అవుతూ వచ్చేసారు. అయితే తిరిగి బిగ్ బాస్ హౌస్లోకి శివాజీ రావడం అయితే జరిగింది.